Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి TGPSC గ్రూప్ టూ గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మీకు గ్రూప్ టూకి సంబంధించిన ఫోర్ పేపర్స్ అండ్ గ్రూప్ త్రీకి సంబంధించిన త్రీ పేపర్స్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది అందించడం జరుగుతుంది. ప్రముఖ ఫ్యాకల్టీ చేత ఈ క్లాస్ అయితే చెప్పించాం. దీనిలో మీకు లేటెస్ట్ ఎకానమీ సర్వే కావచ్చు, బడ్జెట్కి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా యాడ్ చేయబడతాయి. ఇంకా దాంతోపాటుగా మనకు TGPSC గ్రూప్ టూ గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉంది. టాపిక్ వైజ్గా డేట్ వైజ్గా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు మీకు వివరణ అయితే ఉంటుంది. ఇంకా అదే కాకుండా S I constable and forest beat ఆఫీసర్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్సెస్ కూడా చాలా తక్కువ ప్రైస్కే టూ ఫార్టీ నైన్ రూపీస్కే అందించడం జరుగుతుంది. And group one group two group త్రీకి యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ సంబంధించినటువంటి full video course with test series అనేటువంటి ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. అండ్ గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్ అనేటువంటి దీనికి సంబంధించిన వీడియో కోర్స్ ఇప్పుడు just one forty one ninety నైన్కే అందించడం జరుగుతుంది. ఇంక ఇవే కాకుండా కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కూడా మీరు ట్వంటీ రూపీస్ చెల్లించి డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TGPSC నుంచి ఒక అప్డేట్ అయితే ఇక్కడ చూడవచ్చు. లైబ్రేరియన్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి second spell verification of certificates సంబంధించి మనకు ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో వీటికి సంబంధించి ఇక్కడ మీరైతే చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఇక్కడ మనకు న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. ముప్పై ఒకటిన లైబ్రేరియన్ సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అని చెప్పేసి ఇక్కడ నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంటర్మీడియట్ విద్యా మండలి సాంకేతిక విద్యా కమిషన్ శాఖలో పోస్టులకు ఎంపికైనటువంటి లైబ్రేరియన్ అభ్యర్థులకు రెండో దఫా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ నెల ముప్పై ఒకటిన ఉంటుందంటూ ఇక్కడ TGPSC బుధవారం ఒక ప్రకటన తెలియజేసింది. సో హైదరాబాద్లో ఉన్నటువంటి నాంపల్లిలో ఉన్నటువంటి కమిషన్ ఆఫీస్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని పేర్కొంది. ఆ రోజు రాలేని అభ్యర్థులు సెప్టెంబర్ రెండున హాజరు కావచ్చని తెలిపింది. సో అభ్యర్థుల యొక్క తుది జాబితాను, సర్టిఫికేట్ల వివరాలను వెబ్సైట్లో ఇక్కడ మనకు పొందుపరిచినట్టు చూడవచ్చు. సో వీటికి సంబంధించినటువంటి తుది జాబితా కూడా ఇక్కడ మనకు వెబ్సైట్లో అయితే ఉంది. మీరు ఒకసారి TGPSC వెబ్సైట్కి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించి వెబ్ నోట్ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. అండ్ దానికి సంబంధించినటువంటి ఇక్కడ ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి సెకండ్ స్పెల్కి సంబంధించి సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల యొక్క జాబితా కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి ఇంట్రెస్టెడ్ అంటే ఎవరైతే ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉంటారో వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ TGPSC నుంచి మరొక అప్డేట్ కూడా ఇక్కడ చూడవచ్చు. ఎట్టకేలకు పశు వైద్యుల పోస్టుల భర్తీకి మోక్షం అని చెప్పేసి ఈరోజు ఈనాడులో ఒక అప్డేట్ రావడం జరిగింది. నూట డెబ్బై ఒక్క మంది వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ల ఎంపిక, వచ్చే నెలలో నియామకాలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనం నిన్న కూడా చూసాం, నిన్నటి న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. మీరు టీజీపీఎస్సీ వెబ్సైట్కి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించి కూడా మనకు వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్కి సంబంధించినటువంటి వెబ్ నోట్ కూడా ఉంది. ఎవరైతే ఈ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీరు టీజీపీఎస్సీ వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే జూనియర్ కళాశాలలో ఇరవై రెండు వందల ఎనభై పోస్టుల భర్తీ అంటే ఇక్కడ చూడవచ్చు. అనుమతించినటువంటి ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. జూనియర్ కాలేజీలో ఇరవై రెండు వందల ఎనభై తాత్కాలిక ఉద్యోగాల భర్తీకి తెలంగాణ ప్రభుత్వం అనుమతిచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా పలు జూనియర్ కళాశాలలో పదహారు వందల యాభై నాలుగు అతిథి కావచ్చు, నాలుగు వందల నలభై తొమ్మిది కాంట్రాక్టు, తొంభై ఆరు పార్ట్ టైం, డెబ్బై ఎనిమిది అవుట్ సోర్సింగ్, మూడు మినిమం స్కేల్ అధ్యాపకుల భర్తీకి సంబంధించి అనుమతించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ మేరకు బుధవారం ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా బుధవారం ఉత్తర్వులు కూడా ఇచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు కాలేజీలో బోధించేందుకు గాను ఇంటర్ ఇంటర్ కమిషనరేట్ ఈ తాత్కాలిక నియమాలను చేపట్టినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది యాక్చువల్గా మనకు అంతకుముందు ఉన్నటువంటి ఉద్యోగాలు అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. గెస్ట్ లెక్చరర్స్ కంటిన్యూ అని చెప్పేసి ఇచ్చారు. కాంట్రాక్ట్ పార్ట్ టైం, అదేవిధంగా హవర్లీ బేస్డ్ సిబ్బంది సైతం ప్రభుత్వ జూనియర్ కాలేజీలో కాలేజీలో వర్క్ చేసేవారు మాత్రమే ఆర్థిక శాఖ ఉత్తర్వులు ఇరవై రెండు వందల ఎనభై మందికి లబ్ధి అంటూ చూడవచ్చు. సో లాస్ట్ ఇయర్ ఎవరైతే వర్క్ జాయిన్ అయ్యారో ఆ వర్క్ చేసినటువంటి వాళ్ళని మళ్ళీ ఇక్కడ మనకు కంటిన్యూ చేస్తున్నట్లయితే ఇక్కడ చూడవచ్చు. ఇవి మళ్ళీ మనకు కొత్తగా కాదు, కాకపోతే ఇవి గెస్ట్ గెస్ట్ ఫ్యాకల్టీయే. మనకు లాస్ట్ ఇయర్ ఎవరైతే వర్క్ చేసారో వాళ్ళను next year March thirty first వరకు పొడిగిస్తున్నట్లు ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఇరవై రెండు వందల ఎనభై మంది లబ్ధి చేకూరుతుందని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంకా టీఎస్ఆర్టీసీలో కొలువుల భర్తీ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. కొలువుల జాతర అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. త్వరలో మూడు వేల ముప్పై ఐదు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్, మహాలక్ష్మితో భారీగా పెరిగినటువంటి రద్దీ, కొత్త బస్సుల కొనుగోలుకు అనుగుణంగా నియామకాలు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో మనం ప్రతిరోజు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూస్తున్నాం. ఈ రోజు కూడా ఇక్కడ వార్తా న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. ఇప్పటివరకు అయితే దీనికి సంబంధించి ప్రాపర్ నోటిఫికేషన్ అయితే ఇప్పటికి రిలీజ్ చేయలేదు. సో నిన్నటి న్యూస్ పేపర్లో కూడా రెండు మూడు వారాల్లో ఈ టీఎస్ఆర్టీసీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పేసి మనకు పొన్నం ప్రభాకర్ గారు తెలపడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే త్వరలో టీఎస్ఆర్టీసీలో కొలువుల జాతర ప్రారంభం కానుంది. మరో రెండు మూడు వారాల్లో మూడు వేల ముప్పై ఐదు పోస్టుల భర్తీకి సంస్థ యాజమాన్యం నోటిఫికేషన్ విడుదల చేయనుంది. తెలంగాణలో అధికారంలోకి వస్తే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం సౌకర్యాన్ని కల్పిస్తామని చెప్పేసి మన కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. దానికి అనుగుణంగా మనకి మహాలక్ష్మి పథకం ద్వారా చాలా రద్దీ పెరిగినట్లు ఇక్కడ చూడవచ్చు. ఆ రద్దీకి అనుగుణంగా ఈ పోస్టులను భర్తీ చేయనున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే వర్సిటీల వారీగా పోస్టుల భర్తీ అంటే ఇక్కడ ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. కామన్ రిక్రూట్మెంట్ బోర్డు రద్దుకు సర్కారు యోచన, ప్రొఫెసర్ల నియామక ప్రక్రియపై త్వరలోనే నిర్ణయం అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో రాష్ట్రంలో మనకు సర్కారు వర్సిటీలో ఖాళీల భర్తీకి ప్రభుత్వం దృష్టి సారించింది.
సో ఏండ్ల నుంచి ఖాళీగా ఉన్నటువంటి టీచింగ్ అవ్వచ్చు, నాన్ టీచింగ్ పోస్టులను త్వరలోనే భర్తీ చేసేందుకు సిద్ధమవుతుంది. దీనికి సంబంధించి విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. అయితే కామన్ రిక్రూట్మెంట్ ఆలోచన పక్కన పెట్టి వర్సిటీల వారీగానే ఈ నియామకాలు చేపట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. రాష్ట్రంలో మనకు విద్యాశాఖ పరిధిలో పదకొండు వర్సిటీలో ఇరవై ఎనిమిది వందల ముప్పై ఏడు శాంక్షన్డ్ టీచర్ పోస్టులు ఉన్నాయి. కొత్తగా ప్రారంభించినటువంటి మహిళా వర్సిటీ ఇంకా పోస్టులు మంజూరు చేయలేదంట దానికి సంబంధించి. అయితే శాంక్షన్డ్ పోస్టులు సుమారుగా రెండు వేల పోస్టులు ఖాళీగానే ఉన్నాయి ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. గత బీఆర్ఎస్ సర్కారు వర్సిటీలో పోస్టులను భర్తీ చేస్తామంటూ ఐదేళ్ల కింద వెయ్యి అరవై ఒక్క పోస్టులను భర్తీ చేస్తామని ప్రకటించింది. కానీ ఈ ప్రక్రియ పూర్తి చేయలేదు. రాష్ట్రంలో అన్ని వర్సిటీల్లో టీచర్ అదేవిధంగా నాన్ టీచింగ్ పోస్టుల భర్తీకి వర్సిటీల కామన్ రిక్రూట్మెంట్ బోర్డు వేయ వేయాలని రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో రాష్ట్ర కేబినెట్ నిర్ణయించింది. ఆ తర్వాత రెండు నెలల్లోనే బోర్డు చైర్మన్గా హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్ మనకు కాలేజీ ఎడ్యుకేషన్ కమిషన్ మెంబర్ సెక్రటరీలను పలు శాఖల కార్యదర్శులను సభ్యులుగా ప్రకటించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అయితే దాన్ని ఇప్పుడు ఈ కామన్ రిక్రూట్మెంట్ బోర్డును ప్రభుత్వం రద్దు చేసే యోచనలో ఉన్నట్లయితే కనబడుతుంది. సో టోటల్గా ఇక్కడ వెయ్యి ఇరవై ఎనిమిది పోస్టుల భర్తీకి సంబంధించి ఇక్కడ మనకి ఇచ్చారు. సర్కార్ వర్సిటీలో ప్రొఫెసర్స్ ఎన్ని ఉన్నాయి, అసోసియేటెడ్ ప్రొఫెసర్స్ ఎన్ని ఉన్నాయి, అసిస్టెంట్స్ ఎన్ని ఉన్నాయని చెప్పేసి ఇక్కడ శాంక్షన్ పోస్టులు కావచ్చు, వర్కింగ్ అండ్ అదేవిధంగా ఖాళీలు. ఇవి అసిస్టెంట్స్ వచ్చేసి వెయ్యి ఇరవై ఎనిమిది ఉన్నాయి, అసోసియేట్ ప్రొఫెసర్ వచ్చేసి ఏడు వందల ఎనభై ఒకటి, ప్రొఫెసర్స్ రెండు వందల ముప్పై ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి. సో వీటిని త్వరలోనే భర్తీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఓకే, ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు TGPSC అండ్ ఇతర పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి బయాలజీకి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు పర్యావరణ అంశాలు అనేటువంటి దానిపైన ఒక టాపిక్ పైన మనకి ఇక్కడ అటవీ చట్టం నైన్టీన్ ఎయిటీకి సంబంధించిన దానిపైన చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ భారత రాజ్యాంగానికి సంబంధించి ఇక్కడ ఇండియన్ పాలిటీలో భాగంగా కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కంపల్సరీ లైక్ చేయండి. సో దాదాపు ఒక త్రీ అవర్స్ వర్క్ చేస్తే ఇన్ఫర్మేషన్ మీ ముందుకు వస్తుంది కనుక లైక్ చేసి అట్లీస్ట్ ఒక ఐదు వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే రూపాయలు ఇరవై ఎనిమిది వేల కోట్లు పది లక్షల జాబ్స్ అంటూ చూడవచ్చు. దేశవ్యాప్తంగా పది రాష్ట్రాలలో పన్నెండు ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీస్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. నేను ఆల్రెడీ మీకు బడ్జెట్కి సంబంధించి మనం రెండు వీడియోస్ చేసాం కదా, సో దీని గురించి అక్కడ మనం ఆ బడ్జెట్లో మనకు ప్రతిపాదించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. సో వాటికి సంబంధించి నిన్న కేబినెట్ నిర్ణయం కూడా తీసుకున్నట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇక్కడ ఇంపార్టెంట్ ఈ పది రాష్ట్రాల్లో మన తెలంగాణ ఉంది, ఆంధ్రప్రదేశ్ ఉంది. ఈ పన్నెండు ఇండస్ట్రీస్లో మొత్తం మూడు తెలుగు ప్రాంతాలకు సంబంధించి ఉన్నాయి. రెండు వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయబోతున్నారు, ఒకటి వచ్చేసి మన తెలంగాణలో ఏర్పాటు చేయబోతున్నారు. సో వీటికి సంబంధించి అవేంటనే మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్ పర్పస్లో వాటిని మనం అడగవచ్చు. సో ఓవరాల్గా దేశంలో ఎన్ని ఏర్పాటు చేశారని కూడా అడగవచ్చు, పన్నెండు అని గుర్తుంచుకోండి. సో దేశంలో తయారీ రంగానికి ఊతమిచ్చేందుకు కేంద్ర సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. National industrial corridor development programme కింద దేశవ్యాప్తంగా పది రాష్ట్రాల్లో పన్నెండు కొత్త ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీస్, వీటిని మనం స్మార్ట్ పారిశ్రామిక కారిడార్లు అని చెప్పేసి పిలుస్తారంట. దీనికి కేబినెట్ ఆమోదం తెలిపింది. బుధవారం ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. కొత్త పారిశ్రామిక కారిడార్ల కోసం దాదాపుగా ఇరవై ఎనిమిది వేల ఆరు వందల రెండు కోట్ల పెట్టుబడిని నిర్ణయించారు. ఈ సంఖ్యను కూడా గుర్తుంచుకోవాలండి, అడుగుతాడు ఎంత పెట్టుబడితో దీన్ని తీసుకొచ్చారని చెప్పేసి అడగవచ్చు. ఆ నెంబర్ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఈ వివరాలను కేంద్ర మంత్రి అశ్విన్ వైష్ణవ్ వెల్లడించారు. సో భారత్లో ఉత్పత్తి చేసేందుకు అనేక దేశాలు ముందుకు వస్తున్నాయని, ఈ రంగంలో పెట్టుబడులు పెడు పెడుతున్నాయని చెప్పేసి ఆయన పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం ఇక మన తెలంగాణలో కనుక చూసినట్లయితే తెలంగాణలో జహీరాబాద్ అండ్ ఏపీలో ఓర్వకల్లు అండ్ కొప్పర్తి అండ్ ఉత్తరాఖండ్లో ఇక్కడ ఇవి గుర్తుంచుకోండి. ఫస్ట్ మన తెలంగాణలో ఎక్కడ రాబోతుంది అనేది ఇంపార్టెంట్, జహీరాబాద్. అండ్ ఏపీలో మీకు ఆల్రెడీ చెప్పాను, ఇవి మనకు బడ్జెట్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఏపీలో ఓర్వకల్లు అదేవిధంగా కొప్పర్తి దగ్గర ఒక జంక్షన్ రాబోతుందని చెప్పేసి మనం ఆల్రెడీ చూస్తాం. సో వీటికి సంబంధించి ఇక్కడ మనకు క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇవి గుర్తుంచుకోండి. ఇక మిగతాయి కూడా మహారాష్ట్రలో కావచ్చు, కేరళలో అండ్ యూపీలో అండ్ బీహార్లో కూడా రాబోతుంది. ఈ బీహార్లో గయాకు సంబంధించి కూడా మనం చూసాం, ఓకేనా. ప్రయాగ్రాజ్ దగ్గర, ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ దగ్గర రాబోతుంది. రాజస్థాన్లో కూడా జోధ్పూర్లో ఈ కారిడార్లు రాబోతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. వీటిని గుర్తుంచుకోండి. ఇంకా రెండు వందల ముప్పై నాలుగు నగరాల్లో ఈ ప్రైవేట్ ఎఫ్ఎం రేడియోలు అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. అంటే దేశవ్యాప్తంగా రెండు వందల ముప్పై నాలుగు నగరాలు పట్టణాల్లో ఈ ప్రైవేట్ ఎఫ్ఎం రేడియో స్టేషన్లను ఏర్పాటు కేంద్ర ఏర్పాటుకు కేంద్ర క్యాబినెట్ తెలిపింది. సో ప్రైవేట్ ఎఫ్ఎం రేడియోలో ఫేజ్ త్రీలో భాగంగా రెండు వందల ముప్పై నాలుగు నగరాల్లో ఏడు వందల ముప్పై ఛానళ్ల కోసం ఈ వేలం నిర్వహించున్నారంట. సో వీటి కోసం ఇక్కడ దాదాపు ఏడు వందల ఎనభై నాలుగు కోట్లు అంచనా వేస్తున్నారు. బడ్జెట్ పరంగా చూసినప్పుడు ఇంత అంచనా వేస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అది కూడా ఇక్కడ గుర్తుంచుకోండి. ఇది మనకి ఈరోజు చాలా న్యూస్ పేపర్లో హైలైట్గా రావడం జరిగింది. జహీరాబాద్లో పారిశ్రామిక నగరం అంటూ మనం ఈనాడులో చూడవచ్చు. రూపాయలు రెండు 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 వేల మూడు వందల అరవై ఒక్క కోట్లతో మూడు వేల రెండు వందల నలభై ఐదు ఎకరాల్లో అభివృద్ధి అట. ఇది మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఎంత పెట్టుబడి పెట్టబోతున్నారు, ఇక్కడ ఎన్ని ఎకరాల్లో దీన్ని తీసుకురాబోతున్నారు అనేది ఇక్కడ ఇచ్చారు. రూపాయలు పదివేల కోట్ల పెట్టుబడులు, ఒకటి పాయింట్ ఏడు నాలుగు లక్షల మందికి ఉపాధి, కేంద్ర కేబినెట్ ఆమోద ముద్ర. తెలంగాణలో పది నగరాల్లో ప్రైవేట్ ఎఫ్ఎం రేడియోలు. ఇప్పుడు అక్కడ మనం రెండు వందల ముప్పై నాలుగు చూసాం కదా. సో ఈ రెండు వందల ముప్పై నాలుగులో మన తెలంగాణలో ఏర్పాటు చేసేటువంటి ఈ ప్రైవేట్ ఎఫ్ఎం రేడియోలు ఏంటంటే పది నగరాల్లో ఏర్పాటు చేయబోతున్నారు. సో ఇది కూడా ఇంపార్టెంట్, గుర్తుంచుకున్నటువంటి ఐటమ్ చేయండి. ఈ జహీరాబాద్ అనేది ఎక్కడ ఉంటుంది మనకు? సంగారెడ్డి జిల్లాలో ఉంటుంది. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పారిశ్రామిక నగరం అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం పచ్చ జెండా ఊపిందని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అండి, మనం ఇది ఎక్స్పెక్ట్ చేయవచ్చు. రానున్నటువంటి పోటీ పరీక్షలు వీటికి సంబంధించి మనం అడగవచ్చు. మళ్ళీ మనం కరెంట్ అఫైర్స్లో ఇంకొంచెం డెప్త్గా చూసే ప్రయత్నం చేద్దాం డే మంత్లీ కరెంట్ అఫైర్స్లో. ఇక నెక్స్ట్ చూసినట్టయితే పాక్ క్రైస్తవునికి భారత పౌరసత్వం అంటూ చూడవచ్చు. గోవాలో తొలిసారి అంటే ఇక్కడ ఇచ్చారు. సో కేంద్రం తీసుకొచ్చినటువంటి పౌరసత్వ సవరణ చట్టం రెండు వేల పంతొమ్మిది కింద గోవా పాకిస్తానీ క్రైస్తవుడు క్రైస్తవ వాసికి భారత పౌర భారత పౌరసత్వాన్ని అందుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో పాక్, బంగ్లాదేశ్ అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్లో మైనార్టీలు ఉంటూ అణిచివేతకు గురి అవుతున్నటువంటి ముస్లిమేతరులకు మన పౌరసత్వం ఇచ్చేందుకు వీలుగా మార్చిలో కేంద్రం చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చిందనమాట. ఇది ఇటీవల మనకు వార్తలు వార్తల్లో ఎక్కువగా ఉంటుంది. మీకు ఆల్రెడీ కరెంట్ అఫైర్స్లో కూడా చాలాసార్లు చెప్పాను. కంపల్సరీ మనకు ఈ పౌరసత్వ చట్ట పౌరసత్వ సవరణ చట్టం రెండు వేల పంతొమ్మిది group two or group three లెవెల్లో ఒక క్వశ్చన్ అడగడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ పాక్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్తో పాటుగా మయన్మార్ కూడా యాడ్ చేస్తున్నాం మనం కన్ఫ్యూజ్ చేయడానికి, ఎందుకంటే మనకు అక్కడి నుంచి కూడా ఎక్కువగా ఇది ముస్లిమ్స్ ఇటు వస్తుంటారు కదా. సో అందుకనే గుర్తుంచుకోండి, ఈ మూడు దేశాల్లో ఉన్నటువంటి అణచివేతకు గురి అవుతున్నటువంటి మైనార్టీలకు మాత్రమే భారత భారత ప్రభుత్వం పౌరసత్వం అనేటువంటి ఇస్తుంది. సో మొట్టమొదటి పౌరసత్వ సవరణ చట్టం అనేది ఎప్పుడు వచ్చింది మన దగ్గర అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి, చాలా ఇంపార్టెంట్. సో ఎన్ని సంవత్సరాలు ఇక్కడ భారత్లో వరుసగా నివసించిన వారికి ఈ పౌరసత్వ సవరణ చట్టం ఇస్తున్నారు, దానికి కట్ ఆఫ్ డేట్ కూడా ఒకటి నిర్ణయించారు. మనం ఆల్రెడీ గతంలో చూసాం, అది ఏంటనేది కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మహిళల కనీస వివాహ వయసు ఇరవై ఒక్క ఏళ్ళు అంటే ఇక్కడ చూడవచ్చు. బిల్లును ఆమోదించిన హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీ అంటే ఇక్కడ ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. హిమాచల్ ప్రదేశ్లో ఇకపై మహిళల కనీస వివాహ వయసు అనేది ఇరవై ఒక్క ఏళ్ళు. సో నిర్దేశిత వయసు కంటే తక్కువ వయసు మహిళలకు పెళ్లి చేస్తే నేరం అవుతుంది. మహిళల కనీస వివాహ వయసు పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క ఏళ్ళకు పెంచుతూ హిమాచల్ హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వం యొక్క అసెంబ్లీ బుధవారం ప్రవేశపెట్టినటువంటి ఆ బిల్లు ఆమోదం పొందిందంట. సో ఈ మేరకు బాల్య వివాహాల నిషేధ చట్టం రెండు వేల ఆరు స్థానంలో బాల్య వివాహాల నిషేధ సవరణ రెండు వేల ఇరవై నాలుగు చట్టం అనేది అక్కడ తీసుకొచ్చారంట హిమాచల్ ప్రదేశ్లో. రెండు వేల ఆరు నాటి చట్టం ప్రకారం మహిళల కనీస వివాహ వివాహ వయసు అనేది పద్దెనిమిది ఏళ్ళు కాగా పురుషుల వివాహ వయసు ఇప్పుడు ఇరవై ఒక్క ఏళ్ళుగా ఉండదు. ఇప్పుడు మహిళలకు కూడా ఇరవై ఒక్క ఏళ్ళు చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. మనం ఆల్రెడీ గతంలో కూడా దీనికి సంబంధించి చూసాం, దీని మీద ఒక కమిటీ వేశారు. కాకపోతే ఆ బిల్లు అనేటువంటిది మనకు లాస్ట్ లోక్సభలో పెట్టిన లోక్సభ రాజ్యసభలో పెట్టిన తర్వాత మనకు గవర్నమెంట్ లోక్సభ రద్దు అయిపోయింది. సో అది అట్లనే ఆగిపోయింది అనమాట. ఇప్పుడు మనకు ఒక రాష్ట్రంలో ఇక్కడ హిమాచల్ ప్రదేశ్లో ఇది వాళ్ళు అసెంబ్లీలో ఆమోదం ఆమోదం పొందించడం జరిగిందనమాట. సో గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇటువంటి మనకు సొసైటీ పరంగా అడుగుతాడు. సొసైటీలో మనకు ఈ మ్యారేజ్కి సంబంధించినటువంటి దానిపైన సపరేట్ చాప్టర్స్ ఉన్నాయి కనుక అక్కడ నుంచి మనం ఈ బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే అత్యుత్తమ బ్యాంక్గా ఎస్బీఐ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఈ దశాబ్దం భారత్దే బ్యాంక్ కొత్త చైర్మన్గా శ్రీనివాసులు శెట్టి అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు భారతీయ స్టేట్ బ్యాంక్ ఎస్బీఐ కొత్త చైర్మన్గా తెలుగు బిడ్డ చల్లా శ్రీనివాసులు శెట్టి బుధవారం బాధ్యతలు స్వీకరించినట్టు చూడవచ్చు. ఇప్పటి వరకు ఆ బ్యాంక్ చైర్మన్గా వ్యవహరించినటువంటి దినేష్ కుమార్ కారా ఈ నెల ఇరవై ఏడున పదవి విరమణ చేయడంతో అతని స్థానంలో ఇతను రావడం జరిగింది. గుర్తుంచుకొని మన తెలుగు వ్యక్తి కనుక ఏదో ఒక ఎగ్జామ్లో కంపల్సరీ నియామకాల పరంగా ఈ బిట్టు మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. పేరు గుర్తుంచుకోండి, ఇతను ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి వ్యక్తి, ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే శత్రువుల పీచమనిచే అణుజలాంతర్గామి అంటే ఇక్కడ చూడవచ్చు. ఐఎన్ఎస్ అరిఘాంత్ రెడీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సెప్టెంబర్లో ప్రధాని చేతుల మీదుగా జాతికి అంకితం. ఏర్పాట్ల పరిశీలనకు నేడు విశాఖకు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మనకు అణుత్రయంలో అత్యంత కీలకమైనటువంటి బాలిస్ బాలిస్టిక్ క్షిపణి వ్యవస్థ కలిగినటువంటి అణు జలాంతర్గామి ఐఎన్ఎస్ అరిఘాంత్ నేవీ అమ్ముల పొదులకి చేరడానికి ఇక్కడ సిద్ధమైనట్టు చూడవచ్చు. ఐఎన్ఎస్ అరిహంత్ తర్వాత మనకు ఈ దేశీయంగా భారత్ అభివృద్ధి చేస్తున్నటువంటి రెండవ nuclear powered ballistic missile submarine అంటే ఇది గుర్తుంచుకోండి, సెకండ్ అంట. సో ఇది మనకేంటంటే శత్రు దేశాలలో సైనిక స్థావరాలను కావచ్చు, అణు విద్యుత్ కేంద్రాలను, సమాచార వ్యవస్థను ధ్వంసం చేసి ఈ స్ట్రాటజికల్ క్షిపణులను నీటి అడుగుల నుంచి ప్రయోగించగలదని చెప్పేసి ఇక్కడ ఇస్తున్నారు. సో ఇది మనకు దేశంలో తొలి అంతర్ జలాంతర్గామి ఐఎన్ఎస్ చక్ర అండ్ రష్యా నుంచి లీజుకు తీసుకో తీసుకున్నామంట మనము. సో తర్వాత అంటే విదేశాల నుంచి ఇది ఐఎన్ఎస్ చక్ర ఇప్పుడు మనం దేశీయంగా తయారు చేసుకోబోతున్నాం కనుక. సో ఇది మనకేంటంటే పదిహేను ఏళ్ల క్రితం మనకు సొంతగా జలాంతర్గాముల నిర్మాణాన్ని చేపట్టిన భారత్ ఇప్పుడు దీన్ని విశాఖలో దీన్ని రెడీ చేసిందని చెప్పేసి చెప్తున్నారు. ఇది గుర్తుంచుకోండి, ఓకేనా. అంతకుముందు మనకు ఐఎన్ఎస్ అరి అరిహంత్, ఇది ఇది అరిఘాంత్ గాత్ అని చెప్పేసి ఇక్కడ ఉంది. వీటి యొక్క నేమ్ డిఫరెన్స్ మీరు గుర్తుంచుకోండి. ఈ సెప్టెంబర్లో మనకు మోడీ గారు దాన్ని జాతికి అంకితం చేయబోతున్నారు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చూడవచ్చు. మనకు సిఐఎస్ఎఫ్ కావచ్చు, బిఎస్ఎఫ్కు కొత్త చీఫ్లు అనే కొత్త చీఫ్లు రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే కేంద్ర పారిశ్రామిక భద్రతా దళం అండ్ డైరెక్టర్ జనరల్గా మనకు ఇక్కడ రజ్విందర్ సింగ్ భట్టి, అదేవిధంగా సరిహద్దు భద్రతా దళం దీన్ని మనం బిఎస్ఎఫ్ అంటాం, చీఫ్గా ఈ దల్జిత్ సింగ్ చౌదరి, ఇది అంతకుముందు ఉన్నటువంటి వ్యక్తి, ఇతను మీకు తెలిసినటువంటి వీళ్ళిద్దరు నియమితులైనట్టు ఇక్కడ చూడవచ్చు. సిబ్బంది వ్యవహారాల శాఖ బుధవారం ఈ మేరకు ఆదేశాలను జారీ చేసింది. సో వీళ్ళు నైన్టీన్ నైన్టీ బ్యాచ్ బీహార్ క్యాడర్కి సంబంధించినటువంటి అధికారి అంటే ఇక్కడ భట్టి అనే వ్యక్తి, ఆయన వచ్చే ఏడాది సెప్టెంబర్ ముప్పై వరకు పదవిలో కొనసాగుతారు. ఇక చౌదరి చూసినట్టయితే నైన్టీన్ నైన్టీ బ్యాచ్ యూపీ క్యాడర్కి సంబంధించినటువంటి వ్యక్తి. పేర్లు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. మనకు చాలాసార్లు అడిగిండు, సిఐఎస్ఎఫ్కు సంబంధించి కావచ్చు, బీఎస్ఎఫ్కు సంబంధించి అడగడం జరిగింది. సో సిఐఎస్ఎఫ్ ఎప్పుడు ఏర్పడింది, బీఎస్ఎఫ్ అనేది ఎప్పుడు ఏర్పడింది అని మీరు కింద కామెంట్ చేయండి. భారత్లో నైన్టీన్ పాయింట్ త్రీ తగ్గిన వాయు కాలుష్యం అంట. సో ఏడాది పెరిగి ఏడాది పెరిగిన ప్రజల సగటు ఆయు ఆయురార్థం నివేదిక వెల్లడంటూ చూడవచ్చు. అంటే కాలుష్యం తగ్గిందంట అండ్ ఆయురార్థం పెరిగినట్లు ఇక్కడ ఒక నివేదిక చెప్తున్నట్టు చూడవచ్చు. సో దేశంలో వాయు కాలుష్యం రెండు వేల ఇరవై రెండులో పంతొమ్మిది పాయింట్ మూడు శాతం తగ్గింది. ఆ ఏడాది ప్రపంచంలోనే బంగ్లాదేశ్ తర్వాత భారత్లోనే వాయు కాలుష్యం అధికంగా తగ్గిందని. సో దీంతో భారత్ల యొక్క సగటు ఆయురార్థం ఏడాదితో పాటు ఏడాది పాటు పెరిగిందని చికాగోలో ఉన్నటువంటి యూనివర్సిటీలో ఎనర్జీ పాలసీ ఇన్స్టిట్యూట్ తాజా ఒక తాజాగా ఒక నివేదికను రిలీజ్ చేసిందట. Air quality life index two thousand twenty four నివేదికలో ఈ విషయాలను వెల్లడించింది. అంటే రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే ఇరవై రెండు ఎప్పుడు కానీ నివేదికలు ఆ ఇయర్ రావు, దానికంటే బిఫోర్ ఇయర్, దానికంటే లాస్ట్ ఇయర్ వస్తాయన్నారు. ఎందుకంటే దేశం మనకు ప్రపంచంలో చాలా దేశాలను వీళ్ళు సర్వే చేయాల్సి ఉంటుంది కనుక వాళ్ళకి ప్రాపర్ రిపోర్ట్ రావాలి రావాల్సి ఉంటుంది కనుక వన్ ఆర్ టూ ఇయర్స్ దాని మీద రీసెర్చ్ చేసి వన్ ఆర్ టూ ఇయర్స్ లేట్గా మనకు వాటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. ఎప్పుడు కానీ ఆ ఇయర్ది నివేదిక అంటూ ఉండదు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వస్తే రెండు వేల ఇరవై నాలుగు కంప్లీట్ కాలే, ఆ ఇయర్ యొక్క సమాచారం ఉండదు. రెండు వేల ఇరవై మూడు దాన్ని ఉంటుంది, లేదంటే రెండు వేల ఇరవై రెండు దాన్ని ఉంటుందని మీరు అర్థం చేసుకోండి ఏ రిపోర్ట్ అయినా కూడా. ఇంకా నెక్స్ట్ చూసినట్టయితే ఓం పర్వతంపై మొదటిసారి మంచు మాయమంటే కూడా చూడవచ్చు. వాహన కాలుష్యమే కారణం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ ఇది ఎక్కడ ఉంటుందని అడుగుతారు ఒక్కొక్కసారి. ఇది పితోర్గఢ్లో ఉంటుంది, గుర్తుంచుకోండి ఓం పర్వతం అనేటువంటిది. సో గత వారం ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి ప్రముఖ పర్యాటక ప్రాంతం ఓం పర్వతంపై మంచు పూర్తిగా మాయం కావడం సందర్శకులను ఆశ్చర్యానికి గురి చేసి గురి చేసిందంట. గత ఐదేళ్లలో హిమాలయాల ఎగువ ప్రాంతంలో కొద్దిపాటి వర్షాలు, కొద్దిగా మంచు కురవడం, వాహన కాలుష్యం పెరుగుదల, భూతాపం వల్ల ఈ పరిస్థితి తలెత్తిందని చెప్పేసి నిపుణులు చెప్తున్నారు. అయితే సోమవారం రాత్రి ఈ పర్వతంపై మంచు కురిసింది. సో ఈ వ్యాస్ లోయలో పద్నాలుగు వేల అడుగుల ఎత్తులో ఉండేటువంటి ఓం పర్వతంపై హిందీ పదం మనం ఓం అంటాం. అంటే ఇది ఓం ఆకారంలో కనబడుతుంది. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది ఓం ఆకారంలో కనబడుతుంది కనుక మంచు ఇట్లా అంతకుముందు లేదంటే ఇప్పుడు ఈ పర్వతం పైన మంచు వచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. ఓకేనా? సో అంటే ఇది మన వార్తల్లో ఉన్నది కనుక ఆ పర్వతం ఎక్కడ ఉంది జాగ్రఫీ పరంగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది, మీరు జాగ్రత్తగా గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. నేను అడుగుతున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. మీకు ఫ్రీగా కరెంట్ అఫైర్స్ కావచ్చు, ఎకనామిక్ సర్వే కావచ్చు, చాలా వీడియోస్ నేను మన ఛానల్ ద్వారా ప్రొవైడ్ చేస్తున్నాను. గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ఈ ఎపిసోడ్ అని చేస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, చాలా యూస్ఫుల్ కంటెంట్ ఉంది. తక్కువ ప్రైస్కి మనం ఈ కోర్సెస్ అనేది ఇస్తున్నాం. ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.